Hi hello everyone, welcome back to my channel అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ వీడియోలో రెసిపీ వచ్చేసి చిన్న onion recipe అండి. ఈ చిన్న ఆనియన్స్తో కారం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి వచ్చేసి తొమ్మిది నుంచి పది వరకు ఎండుమిర్చి తీసుకోవాలండి. అలాగే ఇందులో రాళ్ళుప్పు తీసుకొని మిక్సర్ జార్లో పట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ తీసుకొని మనం ఇలా రోట్లో అయినా కచ్చపచ్చగా దంచుకోవచ్చండి. లేకుంటే మనము పప్పు స్మాష్ చేసే కట్టెతో ఇలా అయినా కూడా కచ్చపచ్చగా దంచుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం వచ్చేసి ఆవాలు అలాగే కరివేపాకు వేసుకోవాలండి. ఆవాలు కరివేపాకు అనేది బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలండి. ఒక వన్ మినిట్ వరకు అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మనం పక్కన ఎండుమిర్చి అలాగే ఉప్పు మిక్సర్ జార్లో పట్టుకున్నటువంటి పొడిని ఇందులో వేయాలండి. వేసి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా కూడా బాగా కలబెడుతూ చేసుకోవాలండి. ఇది కొంచెం టైం పడుతుందండి. ఆనియన్ అనేది బాగా ఉడకాలండి. అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత ఇందులో కొన్ని మనం వాటర్ అనేది వేసుకోవాలండి. ఈ వాటర్లో అంతా కూడా ఆనియను అలాగే ఎండుమిర్చి ఇవన్నీ కూడా బాగా ఉడకాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందండి. లేకుంటే చేదుగా ఉంటుందండి కాస్త. కాబట్టి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. టైం పడుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి కలబెట్టుకుంటూ అడుగు అంటకుండా చూసుకుంటూ ఇలా వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా లో ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలండి. ఇదంతా కూడా చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. చిన్న ఆనియన్స్తో ఇలా రెసిపీ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుందండి. అలాగే ఇక్కడ అంతా మిక్స్ చేసుకొని సాల్టు తక్కువైతే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి యాడ్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్గా అయిపోయేటటువంటి రెసిపీ అండి. Thank you for watching this video అండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.